మేడం చూస్తా ఉందిలే. Okay sir.
Madam అంతా ఒకసారి కలిసి వచ్చేయండి మేడం.
కలిసా రండి, కలిసా.
వెనకాల గేట్.
నాకు ఇది ఫుల్గా కవర్ చేసి ఒక ఫోటో తీరా
ఇద్దరు మేడం.
తీస్తారా?
రా ఓకేనా
నువ్వు సీనియర్ సిటిజన్ లేదు దా తీసుకుందిరా. సైడ్ ఇవ్వండి సార్ ప్లీజ్. సైడ్ అమ్మా.
Ma'am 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 please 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 please
గురు? మేము వెళ్తాం సార్, మీరు సార్ అడ్డు రాకుండా ఉంటే చాలు మాకు. మేడం మీరు వచ్చేయండి మేడం, ఎక్కడ ఆగకుండా వచ్చేయండి.
మీరు కరెక్ట్గా వెళ్ళిపోతారా?
మేము పోతాం మేడం, మీరు వచ్చేయండి. వారిని కాదయ్యా, ఎందుకే కూర్చుంటా అంత హైట్ ఉన్నావా? ఇప్పుడే కనబడి చిత్రంగా ఉన్నా.
ఏం రాలేదా?
ప్రతిసారి అడుగుతారా ఎట్లా ఇంత
ఆ, నువ్వు వెళ్ళి తీసుకోవటం ఆగటం ఉండదు. అలా బండి రెడీగా ఉంది.
మళ్ళీ అడిగితే అసహ్యంగా ఉంటుంది.
అంత బా
అన్న ఏమైందన్నా?
మిమ్మల్ని మిమ్మల్ని కాదు,
ఆయన ఏదో అలిగినట్టున్నాడు.
మమ్మల్ని మా నాతో మాట్లాడారు సార్, నాతో మాట్లాడారు.
ఆ? నీతోనా? ఏదో ఆయన అలిగినట్టున్నాడు. నాకు రా- రావాల్సింది రాలే. ఎందుకు క్రోధనామ సంవత్సరం నవ్వుతూ ఉండాలి.
అది ప్రాబ్లం మనతోటి కాదమ్మా, నామ సంవత్సరంలో ఉంది ప్రాబ్లం.
ఈరోజు గీతాంజలి మళ్ళీ వచ్చింది మూవీ రిలీజ్ అయింది. ఆ, చాలా మంచి టాక్ వస్తుంది అండ్ బాగుంది అని అందరూ అంటున్నారు, హిట్ అని అంటున్నారు. చాలా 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 సంతోషంగా ఉంది. అందుకే ఈరోజు ఆ, తిరుపతిలో దర్శనం చేసుకొని బ్లెస్సింగ్స్ సీక్ చేద్దామని వచ్చాం. అండ్ చాలా హ్యాపీగా ఉంది. అండ్ చూడని వాళ్ళందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు.
Next projects Gangs of Godavari next month release అవుతుంది. అండ్ గేమ్ చేంజర్ వస్తుంది. అండ్ నివీన్ పాలీతో ఒక మూవీ వస్తుంది, అది it's in August.
వెంకటేశాయ. ఈ క్రోధనామ సంవత్సరం ఆ, మాది మొదటగా ఆ, సినిమా రిలీజ్ అయిన సినిమా గీతాంజలి మళ్ళీ వచ్చింది. పాజిటివ్ టాక్స్ బయట నుంచి అందరూ చాలా మంచి టాక్ చెప్తున్నారు, చాలా సంతోషం. మా వెంకన్న స్వామికి మా సినిమా రిలీజ్ అవుతుంది, కరుణించండి అని చెప్పడానికి వచ్చాం. బయటకు వచ్చేలోపు మంచి వార్తలు అందించారు స్వామి. ఆ, దర్శకుడు శివ మొదటి మొదటి సినిమా దీనికి దర్శకత్వం చేస్తున్నారు కోన గారు ఆధ్వర్యంలో. చాలా సంతోషంగా ఉంది. నమో వెంకటేశాయ.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో మంచి టాక్ వచ్చింది, ఇవాళ రిలీజ్ అయింది సినిమా. సో అబ్రాడ్ నుంచి మంచి చాలా మంచి టాక్ వచ్చింది వెంకటేశ్వర స్వామి దయ వల్ల. సో ఇవాళ ఇక్కడ మన దగ్గర రిలీజ్. సో అందరూ ద- దయచేసి వెళ్ళి చూడండి థియేటర్కి వెళ్ళి.
మా గీతాంజలి మళ్ళీ వచ్చింది. గీతాంజలి వన్ ఎంత పెద్ద హిట్ అందరూ తెలుసు. దాని రిలీజ్ సందర్భంగా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. ఆ, విజయం, అద్భుతమైన విజయాన్ని అందించాలని ఆయన కోరుకున్నాం. ఎందుకంటే విజయం అన్నది ఒక ఒక మనందరికి శక్తిని ఇస్తుంది. ఆ శక్తి పది మందికి సాయం చేయడానికి, ఇంకా పది మంది కొత్త డై- డైరెక్టర్స్ని, శివ లాంటి వాళ్ళని, ఆ, కొత్త కొత్త వారి పరిశ్రమకి విజయం చాలా అవసరం. దానికోసం స్వామివారిని వేడుకున్నాం. మీ అందరూ తప్పకుండా మీ ఆశీర్వాదం కూడా కావాలని కోరుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.